ये न्यूज को पेश करते हैं हैदराबाद होम अप्लायंसेस।
కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఇంకా ఇతర రాష్ట్రాల పెత్తందారుల జులుం ఏమిటని Telangana local cab vendor welfare association అధ్యక్షుడు బంగి మల్లేష్ కురుమా ప్రశ్నించారు. బంగి మల్లేష్ ఆధ్వర్యంలో బోరబండలో మీడియా సమావేశం నిర్వహించిన సందర్భంగా ఈ వ్యాఖ్యలు చేశారు. హైటెక్ సిటీలో క్యాబ్ వెండర్స్గా ముంబై, చెన్నై, నోయిడా, ఢిల్లీ, బెంగళూరు రాష్ట్రాల వారికి అవకాశాలు ఇస్తూ తెలంగాణలో క్యాబ్ వెండర్స్కు అవకాశం ఇవ్వడం లేదని వాపోయారు. మన తెలంగాణ రాష్ట్ర క్యాబ్ వెండర్స్ వెండర్ సమస్యలు తీరాలంటే తమకు అసోసియేషన్ ఉండాలని దాదాపు వంద మందితో కూడిన Telangana local cab vendors welfare association ఏర్పాటు చేసినట్టు తెలిపారు. అధ్యక్షుడిగా బంగి మల్లేష్, ఉపాధ్యక్షుడిగా గద్వాల వెంకటేష్, జనరల్ సెక్రటరీగా గోపు రవీందర్, జాయింట్ సెక్రటరీగా వాసలి మధు, ట్రెజరర్గా వెంకటేష్ను నియమించినట్టు తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు Mallesh. Telangana local cabs and local vendors association ప్రెసిడెంట్ని నేను. అండ్ రవీందర్ అన్న general secretary, Venkatesh అన్న general president, and Madhu joint secretary, Venkatesh అన్న and Sharath members and T V nine అన్న మెంబర్.
General secretary, vice president.
మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ లోకల్గా తెలంగాణలో క్యాబ్ ట్యాక్సీ వెహికల్స్ ఏవైతే సాఫ్ట్వేర్లో నడుస్తున్నాయో బాగా నష్టపోతున్నారు. దీనివల్ల ఆ ఫ్యామిలీకి బాగా ఇబ్బంది కలుగుతుంది. వాళ్ళు రోడ్లపైకి వచ్చినా వాళ్ళకి ఏ వెండర్, లోకల్ వెండర్ ఎవరు, బయట నుంచి వచ్చే వెండర్స్ వాళ్ళందరూ ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు ఒక క్యాబ్ రోడ్డు మీద యాక్సిడెంట్ అయిందంటే ఆ క్యాబ్ ఎవడు పట్టించుకోవట్లేదు. అంటే ప్రతి రాష్ట్రంలో ఒక యూనియన్ ఉంది. బెంగళూరు కానీ, ఢిల్లీ కానీ, ముంబై కానీ, నోయిడా కానీ ప్రతి రాష్ట్రంలో ఒక యూనియన్ ఉంది. అక్కడ ఏమైనా క్యాబ్కి ఏమైనా వాళ్ళు వెళ్ళి చూసుకుంటారు. సో మన తెలంగాణ లేదు కాబట్టి ఇప్పుడే ఇది లాంచ్ అయింది, Telangana క్యాబ్ అసోసియేషన్ స్టార్ట్ చేశాం. సో ఇప్పుడు దీనికి సంబంధించింది ఏంటంటే దీని ప్రణాళికలు మా డ్రైవర్లకు సంబంధించింది. వీళ్ళకి ఏమైనా ఫ్యామిలీకి ఏమైనా అయినా వీళ్ళకి ఏమైనా మేము చూసుకుంటాం. వీళ్ళకి యాక్సిడెంట్లు అయినా ఏమై ఏమున్నా వీళ్ళకి ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్, ఎక్కడ వెండర్ ఉన్నా పాన్ ఇండియా వెండర్స్ ఎవడొచ్చినా వీళ్ళకి పేమెంట్లు ఇవ్వట్లేదు. మళ్ళీ బతికేది వీళ్ళపైనే. వీళ్ళని చేసేది ఏంటంటే ఒక హీనంగా ఒక వాడిని ఆఫీస్ బయట లేట్టి వానికి డబ్బులు ఇవ్వకుండా వాడిని సతాయించడము, ఇస్తాం పో ఈ రోజు ఇస్తాం. ఇంకోటి ఇన్కేస్ ఏంటంటే వీడికి డబ్బులు ఇవ్వాలన్నా వాడికి ఇంట్రెస్ట్ చేస్తున్నారు త్రీ పర్సెంట్. కంపెనీ వాడు డబ్బులు ఇస్తాడు, వీడికి ఏం అవసరం ఉంది ఇంట్రెస్ట్ చేయడం? త్రీ పర్సెంట్ ఇంట్రెస్ట్ వాడికి. వాడు ఎక్కడి నుంచి మీరు నడిపించేది వాడు, వాడి మీద వీడు కష్టపడి వీడు అన్నీ చేసుకొని వీడు ఢిల్లీ, ముంబయో, నోయిడా, బెంగళూరు నుంచి వచ్చి చెన్నై నుంచి వచ్చి వీళ్ళు బతుకుతున్నారు మా వాళ్ళ పైన వచ్చి. ఎక్కడైనా ఏ రాష్ట్రానికైనా మనం వెళ్తే ఒకరి కింద పని చేయడమే. మన తెలంగాణలో ఏముంది, ఇంకోటి మనకి మన పై మన మన మీద వన్ పైన కింద మన కింద పని చేయడం అయిపోయింది. దీన్ని ఏంది, దీనివల్ల ఎవరికి నష్టం? తెలంగాణ క్యాబ్కు నష్టం వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకండి, ఒక కంపెనీ ఉంది, కంపెనీ నైన్ హండ్రెడ్ ట్రిప్ ఇస్తుంది. ఆ ట్రిప్ ఏం చేస్తాడు, ఢిల్లీ నుంచి ఒకడు వస్తాడు. ఢిల్లీ నుంచి వచ్చి ఏం చేస్తాడు వాడు, సెవెన్ హండ్రెడ్ ఫిక్స్ చేస్తాడు లోకల్గా. సెవెన్ హండ్రెడ్ ఎవరికి ఫిక్స్ చేస్తాడు, ఈ సబ్ వెండర్లకి. ఈ సబ్ వెండర్ ఏం చేస్తాడు, ఒక వంద రూపాయలు మార్జిన్ పెట్టుకొని సిక్స్ హండ్రెడ్ క్యాబ్ వానికి ఇస్తాడు. క్యాబ్ వాడు ఎంత లాస్ అవుతుంది దీనివల్ల అంటే, అదే లోకల్ వెండర్ ఉంటే వాడిని క్వశ్చన్ చేయొచ్చు, వాని ఆఫీస్ వరకు వెళ్ళొచ్చు అని అడగొచ్చు. వెండర్స్ కూడా నేను ఒకటే చెప్తున్నా, కొన్ని యాప్లు వచ్చినాయి. యాప్ అంటే సాఫ్ట్వేర్ కంపెనీలో ఇవి మోహన్ సింగ్, రూట్మాటిక్ అనా ఇవేనా, ఈ ఈ యాప్లు వచ్చి ఇవన్నీ బయటివే, ఎక్కడివి ఢిల్లీ, చెన్నై, నోయిడా. మళ్ళీ వీళ్ళు వచ్చింది వాళ్ళ వాళ్ళని తెచ్చుకుంటున్నారు. ఎవరు, చెన్నై, ముంబై వీళ్ళ వాళ్ళ వెండర్స్ని తెచ్చుకొని వా వాళ్ళకే ఇది చేస్తున్నారు. కానీ లోకల్ ఉన్న వెండర్స్కి ఇవ్వట్లేదు. లోకల్ ఉన్న ఆల్మోస్ట్ క్లీన్ షిప్ చేసేస్తున్నారు, బయటకి వెళ్ళగొడుతున్నారు. కానీ క్యాబ్లు ఎవరి మళ్ళీ లోకల్ వారి, లోకల్ వెండర్స్వే.
లోకల్ వెండర్స్.
దీనివల్ల ఎవరు నష్టపోతున్నారు? లోకల్ ఉన్న వెండర్స్ బిజినెస్ పోతుంది, లోకల్ ఉన్న క్యాబ్ స్ట్రగుల్. కాకపోతే ఏంటంటే ఈరోజు అడగడం ఒకటి లేదు, ఉన్నలే అన్నట్టు ఉంది. ఎవరిని అడిగినా వాడు మాఫియా, ఈడో మాఫియా, వాడు బెదిరిస్తుండు, ఈడు బెదిరిస్తుండు. అరే మాఫియా కాదబ్బా, ఈరోజు మన క్యాబులు పెట్టుకొని మనం ఆపుకున్నాం. ఈరోజు కరోనా కరోనా టైంలో టూ ఇయర్స్ మనం ఆపినాం. ఇప్పుడు ఆపుదాం, అవునా? ఆపేద్దాం, బండ్లు ఆపేద్దాం. బండ్లు ఆపేసి మా ప్రతి కంపెనీకి చెప్దాం మనం, మన మనం చేయలేమా? తెలంగాణ తరపు నుంచి మనం యాప్ డౌన్ మనం డెవలప్ చేయలేమా? ఇప్పుడు వాడు యాప్ ఎవరి పైన పెడుతుండు వచ్చి, ఎవరి బండ్లకి ఇస్తుండు? వాడు సొంత బండ్లు తెచ్చుకుంటుండా? మన మన బండ్ల మన బండ్లకే ఫిట్ చేసి మన పైన వాడు బిజినెస్ చేసి వాడు ఢిల్లీలో కూర్చొని తిని, వాడు ముంబైలో కూర్చొని తిని, వాడు చెన్నైలో కూర్చొని తిని, బెంగళూరులో, నోయిడాలో ఇట్లాంటి ఇట్లాంటివి ఏం అవసరం ఉంది హైదరాబాద్లో? ఇదే ఇదే డ్రైవర్లు మేము పోయి బెంగళూరులో పనిచేస్తే మనం చేయనియరు, ముంబైలో చేయనియరు. నేను.